పరిశుద్ధ నామములో ఉదయ కాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాలంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ నేను వారితో సమాధానార్థమైన నిబంధన చేసేదను అది నాకును వారికి నిత్య నిబంధనగా నేను వారిని స్థిరపరచేదను వారిని విస్తరింప చేసి వారి మధ్య నా పరిశుద్ధ స్థలమును నిత్యము ఉంచెదను దేవుడు తన నిత్యమైన నిబంధనను చేసి ఆయన మనలను స్థిరపరచి విస్తరింపచేసి ఆయన పరిశుద్ధ స్థలమును నిత్యము మన మధ్య నుంచుతానని దేవుడు వాగ్దానము చేస్తున్న సహోదరి ఈ నూతన సంచేవుడు మనల్ని అందరినీ ఆయన స్థిరపరిచే దేవుడు ఈ కాలములో అనేక మంది స్థిరత్వము లేని వారిగా విశ్వాసములో భక్తిలో పరిశుద్ధతలో అనేకమైన విషయాలందు నిలకడలేని వారిగా తప్పిపోతున్న వారిని మనము లోకములో చూస్తున్నాం దేవుని యొక్క లేఖనము తెలియచేస్తున్నట్లుగా దేవుడే మనల్ని ఆయన స్థిర రుచి అంతము వరకు మనలను ఆయన నిల్వబెట్టగలిగినటువంటి దేవుడు దేవునికి స్తోత్రం అనేక మంది విశ్వాసములో నుండి తొలిగిపోతూ ఉన్నారు మనము పడిపోయే ప్రమాదము తొలగిపోయే ప్రమాదము పొంచి ఉన్నది గనుక లోకములో మనము పడిపోకున్నట్లు మనము జారిపోకున్నట్లు మనము అన్ని విషయాలలో మనము స్థిరత్వము కలిగి ఉండాలని దేవుని లేఖనాలు మనకి తెలియచేస్తున్నాయి ఈ ఉదయ కాలము మనము ప్రార్థనా జీవితములు విశ్వాసములు వాక్య ముందు సహవాసములు మరి అన్ని విషయాలలో మనము విశ్వాసులకు తగినట్లుగా మనము దేవునిలో స్థిరత్వము కలిగి మనము మన కుటుంబాలు మన పరిచర్యలు మన ప్రాంతాలు దేవుడే స్థిరపరచి దేవునిలో ఎవరైతే స్థిరత్వము కలిగి ఉంటారో వారిని దేవుడు దీవిస్తాడు దేవునిలో మనము స్థిరత్వము కలిగి ఉంటేనే మనము ఫలిస్తాం ఈ సంవత్సరము దేవుడు వాగ్దా స్థానము చేస్తున్నట్లుగా ఆయన మనలను స్థిరపరిచే దేవుడు ఈ ఉదయ కాలము ఒకవేళ ఇంత కాలము అస్థిరమైన పరిస్థితుల మధ్యలో స్థిరత్వము లేని వారిగానే ఒకవేళ జీవిస్తూ ఉంటే ఈ ఉదయ కాలము దేవుని మాటయుందు ఎవరైతే నమ్మిక విశ్వాసముంచుతారో దేవుడు వారిని స్థిరపరిచే దేవుడు కుటుంబ పరిస్థితులైనా మీ బిడల పరిస్థితులైనా మీ వ్యాపార పరిస్థితులైనా మీ చేతి పనులైనా మీ జీవితములో ఎలాంటి పరిస్థితులలో మీరు జీవిస్తూ ఉన్న దేవుని మాట యందు మీరు నమ్మిక ఉంచితే దేవుడే ఈ సంక్షరంలో నిములను స్థిరపరిచే దేవుడు ఆయన స్థిరపరిస్తేనే మనము స్థిరపరచబడతాము మనము స్థిరపరచబడితేనే రేపు మనము ఫలించగలుగుతాము ఆయన నిత్యత్వానికి వారసులుగా మార్చబడతాం సహోదరి సహోదరుడా స్థిరములే నీ జీవితాన్ని స్థిరము లేని నీ ఆలోచనలను స్థిరము లేని నీ ప్రవర్తనను స్థిరము లేని నీ జీవితాన్ని ఈ ఉదయ కాలము దేవునికి నీ జీవితాన్ని సమర్పించుకోగలిగితే ప్రభు ఎదుట స్థిరత్వము లేని మీ జీవితాన్ని ఒప్పుకుని ప్రార్థించగలిగితే దేవుడే నిత్య నిబంధన చేసి మిమ్ములను స్థిరపరచి ఆయన బలపరచగలిగినటువంటి దేవుడు ఈ ఉదయకాల ధ్యానాంశము మీ జీవితాలలో ఏ విషయంలో స్థిరత్వాన్ని కోల్పోయారు స్థిరత్వం లేని వారుగా ఉన్నారు ఈ ఉదయ కాలమే దేవుని ఎదుట ఒప్పుకుందాం ప్రార్థన చేద్దాం కన్నికరం పొందుదాం దేవుని చేత స్థిరపరచబడుదాం అటు స్థిరమైనటువంటి భక్తిని విశ్వాసమును ప్రార్థనా జీవితమును దేవుడు మనందరికి దయచేయును గాక ఆమె ప్రార్థన చేస్తుందాం ప్రార్థనలో ఏకీభవిందాం మహాపరిశుద్ధుడా ప్రేమ కలిగిన మా తండ్రి దయామైడా దయగలిగిన దేవుడు మీకు వందనాలు ఈ వంద ధ్యానాలు వినా మీరు కనికరించండి దర్శించండి ఏ విషయములైతే వారు స్థిరత్వము లేని వారుగా ఉన్నారు ఇప్పుడే వారిని మీరు దర్శించి వారి జీవితాల్లో స్థిరమైన ఆలోచన స్థిరమైన హృదయమును స్థిరత్వము కలిగి మీ వాక్యానుసరంగా జీవించినట్లు అటు కృపను మీరు అనుగ్రహించి ఈ ఉదయ కాలము వారిని స్థిరపరిచి మీరే చేసి మహిమ పొందమని ఏసునామంలో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె